Hi, hello, అందరికీ నమస్తే. నేను మీ రాజా కరెడ్ల. తెలుగు రాష్ట్ర ప్రజలకు, 9 పాలిటిక్స్ వీక్షకులందరికీ వినాయక చవితి శుభాకాంక్షలు. 9 పాలిటిక్స్ అనే మీడియా సంస్థ ద్వారా నేను మీ ముందుకు వస్తున్నాను. ముందుగా 9 పాలిటిక్స్ లక్ష్యం ఏమిటనేది మీకు తెలియజేయాలి. వాస్తవ పరిస్థితులను నిజాయితీగా, నిర్భయంగా 9 పాలిటిక్స్ ప్రేక్షకులకు తెలియజేయడమే మా ఛానల్ లక్ష్యం. కల్పితాలకు దూరంగా, వాస్తవాలకు దగ్గరగా, ప్రజలకు ప్రయోజనకరంగా ఉండే విధంగా మా 9 పాలిటిక్స్ ఛానల్ పనిచేస్తుంది. ముఖ్యంగా 9 పాలిటిక్స్ ఛానల్ను స్థాపించిన నా మిత్రుడు విజయ్కు ఈనాడు, సాక్షి, ప్రజాశక్తి వంటి సంస్థలో రిపోర్టర్గా, అలాగే సబ్ ఎడిటర్గా పనిచేసిన అనుభవం ఉంది. నేను పెద్దాపురం పట్టణం అలాగే నియోజకవర్గ పరిధిలో మనం విశ్వం మనం, అలాగే ఆంధ్ర వాయిస్, ప్రైమ్ 9 న్యూస్ ఛానల్లో పనిచేసిన అనుభవం కూడా ఉంది. అలాగే మరికొంతమంది సీనియర్ జర్నలిస్టులు 9 పాలిటిక్స్ ద్వారా సమగ్ర సమాచారాన్ని, సరికొత్త విషయాల్ని వార్తల రూపంలో ప్రజలకు చేరవేసేందుకే కృషి చేస్తున్నారు. అనవసరమైన, వ్యర్థమైన అంశాలను పక్కన పెట్టి ప్రజలకు ఉపయోగపడే, మేలు కూర్చే అంశాలను 9 పాలిటిక్స్ ద్వారా మీకు అందిస్తాం. అదేవిధంగా 9 పాలిటిక్స్ మీడియా ద్వారా విద్య, ఆరోగ్యం, రాజకీయం, క్రీడలు, భక్తి, బిజినెస్, టెక్నాలజీ వంటి అంశాలపై సమగ్రమైన, సమర్థవంతమైన సమాచారాన్ని విశ్లేషించున్నాం. 9 politics e paper, short news, website, అలాగే యూట్యూబ్ ఛానల్ని కొనసాగిస్తున్నాం. కేవలం మా ఛానల్ వ్యూస్ కోసం మాత్రమే కాకుండా ప్రజానికానికి మేలు చేకూర్చాలని సదుద్దేశంతో మేము ముందుకు వస్తున్నాం. మమ్మల్ని, మా ఛానల్ని ఆదరిస్తారని కోరుచున్నాం. నేను మీ రాజా. అదేవిధంగా మా 9 పాలిటిక్స్ యూట్యూబ్ ఛానల్ని ప్రతి ఒక్కరూ సబ్స్క్రైబ్ చేసుకోండి. సబ్స్క్రైబ్ చేసుకోవడం వల్ల మా వీడియోలు ప్రజలకి చేరువవుతాయి. ప్రతి ఒక్కరూ మమ్మల్ని ప్రోత్సహించినట్లు అవుతుంది.